అది బెంగళూరు వెళ్తున్న రైలు. రద్దీగా ఉన్న బోగిలో టీసీ చెక్ చేస్తుండగా ఓ 13 ఏళ్ల అమ్మాయి టికెట్ లేకుండా పట్టుబడింది. ఆ పిల్లని బాగా తిట్టి పక్క స్టేషన్లో దిగిపో అంటూ కటువుగా చెప్పాడు టీసీ. ఆ మాటలకు బిక్కమొహం వేసుకుంది ఆ పిల్ల. అదే బోగిలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారి భార్య సుధామూర్తి ప్రయాణం చేస్తున్నారు. ఆమె టీసీతో, ఉన్నట్టుండి మధ్యలో ఆ పిల్లని దింపేస్తే ఎలా? ఆ పిల్లకు బెంగళూరు వరకు టికెట్టు జరిమానాతో పాటు ఇవ్వండి. ఆ పిల్లకు టికెట్ తీసిచ్చి చేరదీసి వివరాలు అడిగారు. ఆ అమ్మాయి సవత్తల్లి పోరు భరించలేక పారిపోయి ఈ రైలెక్కింది. సుధామూర్తి ఆ పిల్ల చెప్పిందంతా వినింది. బెంగళూరు స్టేషన్లో కారెక్కబోతున్న సుధామూర్తి ఓ మూల నక్కి ఉన్న ఆ పిల్లను కారులో ఎక్కించుకుని మిత్రుడి అనాథాశ్రమంలో చేర్పించింది. ఆ మిత్రుడు ఆ అమ్మాయిని చదివించాడు. ఆ అమ్మాయికి ఓ పెద్ద సంస్థలో ఉద్యోగం వచ్చింది. కంపెనీ వాళ్లే ఆ అమ్మాయిని అమెరికా పంపించారు. కాలం గిర్రున తిరిగింది. అమెరికాలో ఒక కార్యక్రమానికి సుధామూర్తి ముఖ్య అతిథిగా వెళ్తే అక్కడ ఓ అమ్మాయి దగ్గరుండి సుధామూర్తి గారి ఏర్పాట్లన్నీ చూసుకుని లాడ్జింగ్ బిల్లు కూడా కట్టింది. అది తెలిసి, నా బిల్లు ఎందుకు కట్టారు అని అడిగింది సుధామూర్తి. ఆ అమ్మాయి ఒకనాడు రైల్లో టికెట్ లేకుండా ప్రయాణం చేస్తూ టీసీకి పట్టుబడింది తానేనని, మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటానని ఆమె కాళ్లకు దండం పెట్టింది. సుధామూర్తి ఆశ్చర్యంతో గట్టిగా ఆ అమ్మాయిని హత్తుకున్నారు. ఆవిడ ఔన్నత్యానికి శిరస్సు వంచి ప్రణమిల్లుతున్నాను.